Hi hi, welcome back to our channel. ఇదేంటా వర్షాకాలం వర్షాలు పడుతూ ఉంటే ఇప్పుడు వడియాలు చూపిస్తుంది ఏంటా అని అనుకుంటున్నారా? ఇది ఇక్కడ కాదండి, America lo వడియాలు పెడుతున్నారు. మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఫుడ్ను మనం వదిలిపెట్టము, మన పద్ధతులను మనం మార్చుకోం కదండి. యుఎస్లో కూడా అంటే America lo కూడా ఎండలు బాగా ఉన్నాయండి. మనకి పెట్టుకోవటం వస్తే చాలా అక్కడ కూడా వడియాలు పెట్టుకోవచ్చు అని చెప్పి మా చెల్లెలు వీడియో తీసి మాకు పంపించింది. చాలా బాగా మనకి ఇండియాలో ఎట్లాగా ఒక్క రోజులో ఎండిపోతాయో అలాగ ఒక్క రోజులో ఎండిపోయినాయి. అవి ఒక్క రోజులోనే ఎండినవండి, రెండో రోజుకి అట్లాగ అయిపోయినాయి. తను వేయించి కూడా చూపించింది ఎంత బాగా ఎండినాయి అనేది. ఈ వీడియో చూడంగానే నాకు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వడియాలు తయారైపోయినాయి. మనకి రావాలని కానీ మనం పచ్చళ్ళైనా ఏవైనా మనం అక్కడే తయారు చేసుకోవచ్చు, ఇక్కడి నుంచి పంపించుకోని అవసరం లేదు. యుఎస్లో కూడా సమ్మర్ అంటే బాగా ఎండలు ఉంటాయండి. అక్కడ మనం ఏదో అక్కడ చల్లగా ఉంటుంది ఎండ. కొన్ని ప్రాంతాలు అచ్చం మన ఇండియాలో ఉన్న వాతావరణం లాగే ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత, నా మాటలు విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో మీరు ఒకసారి కమెంట్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకి కొత్త కొత్త వీడియోస్తో వస్తాను. Thank you, thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.